మీరు అని. సో నా దృష్టిలో ఉమెన్ అనేది దేవుడు చేసిన క్రియేషన్స్లో బెస్ట్ క్రియేషన్. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి అన్ని క్రియేట్ చేస్తూ వచ్చారు. స్కై చేశారు, సముద్రం చేశారు, అన్ని జంతువుల్ని చేశారు. లాస్ట్కి బెస్ట్ క్రియేషన్ అనుకుని మానవ జాతిని క్రియేట్ చేశారు, మనుషులు మ్యాన్ని క్రియేట్ చేశారు. క్రియేట్ చేశాక ఏమనుకున్నారు, ఓ పూర్తి అయిపోయింది, నాకు క్రియేషన్ మొత్తం పూర్తి అయిపోయింది, ఇంకా నేను రెస్ట్ చేసుకోవచ్చు అంటే, లేదు, ఇంకా ఏదో లోపలు ఉన్నాయి, అన్నీ ఇంకా పూర్తి కాలేదు, పూర్తి చేయడానికి ఇంకో క్రియేషన్ అవ్వాలి, ఒక ఫైనల్ క్రియేషన్ నేను చేయాలి, వేరే క్రియేషన్స్ ఉన్న లోపాలన్నీ కంప్లీట్ చేసే ఒక క్రియేషన్ నేను క్రియేట్ చేయాలి అని.
కాంపిటీషన్ నడిచింది కాబట్టి ఇటు సైడ్ లేడీస్ మరి ఏం చేస్తారో చూద్దాం. Let's invite the one and only Bapu గారి బొమ్మ, అందాల ముద్దు గుమ్మ, the one and only beautiful Divyavani గారు. గట్టిగా. సో దివ్యవాణి గారు, మీ పెళ్లి పుస్తకం సినిమా వచ్చి ఎన్నేళ్ళు అయింది?
అండి. Three thirty years.
అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఇలాగే ఉన్నారు, ఇలా ఎలా? అవునా కాదా చెప్పండి. So pretty she's looking, so gorgeous.
Thank to God. మా అమ్మగారు నేర్పించిన పద్ధతులు అంతే.
అవునా? ఓకే. సో మా ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈరోజు.
ఓకే,
సో మా అందరికీ ఒక అద్భుతమైన టిప్ కావాలి మాకు.
చిన్న కరెక్షన్, మన మన
ఓకే, మన ఆడవాళ్ళు, మన లేడీస్కి మన బ్యూటిఫుల్ దివ్యవాణి గారు ఏం చెప్తారో చూద్దాం.
ఫస్ట్గా అందరికీ హ్యాపీ విమెన్స్ డే అండి. మీ అందరి ముఖంగా మమ్మల్ని పద్ధతులతో పెంచిన మా అమ్మగారికి కూడా అమ్మ హ్యాపీ విమెన్స్ డే మీకు. మహిళ అంటే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. మన పరిస్థితులు ఏమైనా, స్థితిగతులు ఏమైనా, మహిళ అంటే ఒక వాలీబాల్, గోడకు కొట్టే కొద్ది రివర్స్ అంతా స్ట్రాంగ్ అవుతుంది. అండ్ అందరూ బేబక్క అంటారు, she my baby darling. ఎందుకంటే ఆమెలో ఉన్న టాలెంట్ ఏంటో నాకు బాగా తెలుసు. అండ్ మంచిగా ఈ మహిళా దినోత్సవం అందరికీ సంతోషం. కానీ నవేడేస్ ఇప్పుడు మన సార్ చెప్పినట్టు, జేడీ గారు చెప్పినట్టు ఎన్నో సంఘటనలు నిన్న కూడానండి ఒక పేపర్లో చూస్తే పద్నాలుగేళ్ల బాలికని తమిళనాడులో బాల్య వివాహం చేసి అమ్మాయిని తీసుకెళ్లిన విధానం చూస్తుంటే నిజంగా విమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలా అనే విధంగా ఒక పక్క మనసు కలిచివేస్తుంది. అలానే ఇక్కడ ఉన్న పెద్దలు, అతిరథ మహారథులు అండ్ అంకుల్ బాబు మోహన్ గారికి అండ్ లక్ష్మీనారాయణ గారికి అండ్ ఇక్కడున్న అండ్ నా స్వీట్ చిన్న బేబీ, నా ఫస్ట్ మూవీ, నా తన ఫస్ట్ మూవీ నాన్నగారు చేసిన శ్రీలేఖ గారికి, అలానే నా తమ్ముడికి, ఈరోజు అవార్డు అందుకున్న అందరికీ, గంగమ్మ గారికి, అందరికీ happy women's day.
Thank you so much, Srivani garu. Lovely to have you here. Thank you. Make some noise for the beautiful actress Divyavani garu. Thank you. Thank you.
Deepti Deepti గారికి అవార్డు ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్న పర్సన్, అందం అంటే ఏంటో ఆమె చూపించింది, అభినయం ఏంటో ఏమిటో ఆమె పలికించింది. పాత్ర ఏదైనా ప్రాణం పోసి మనసును కదిలించగల నటీమణి, తెలుగు సినీ ప్రపంచానికి ఒక అద్భుతమైన వరం. కళా ప్రపూర్ణుడు బాపు గారి కళా జ్ఞానానికి రూపుకట్టిన అపూర్వ శిల్పం, కనువిందైన అందాన్ని, హృదయాన్ని తాకే అభినయాన్ని సమపాళ్లల్లో నిలిపిన నటనా రత్నం. నటనలోనే కాదు, నిజ జీవితంలోనూ తన విలువలను నిలబెట్టుకొని సామాజిక స్పృహతో ముందుకు సాగిన గొప్ప వ్యక్తిత్వం. కెమెరా ముందే కాదు, జీవన యాత్రలోనూ మరింత విలువైన పాత్రలు పోషిస్తూ ప్రజాసేవను తన లక్ష్యంగా మార్చుకున్న ఓ మహానటి. ఈరోజు మన వేదికను ఆహ్లాదపరిచేందుకు, తన చిరునవ్వుతో వేదికను నింపేందుకు మనందరికీ స్ఫూర్తిగా నిలవటానికి గౌరవనీయ అతిథి దివ్యవాణి గారిని స్టేజ్ మీదకి welcome చేస్తున్నాను. ఒకసారి గట్టిగా క్లాప్ చేస్తూ welcome చేద్దామండి. Hearty welcome on stage Divyavani గారు. గట్టిగా క్లాప్స్. బాపు బొమ్మ గారు, బాపు బొమ్మ అంటే నాకు దివ్యవాణి గారే గుర్తొస్తారు. వన్స్ అగైన్ welcome అండి. అలానే మరి అవార్డుని అందించడానికి జగన్మోహన్ గారిని కూడా స్టేజ్ మీదకి welcome చేస్తున్నాను. పరాశక్తి అధినేత జగన్మోహన్ గారిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
తినిపించి తీసుకొద్దామంటే మరి మన వాళ్ళతో లేదా ప్రోగ్రామ్ అంటే తర్వాత అంట.
Yes, congratulations once again. So Divyavani గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Mic please.
Praise the Lord. నిజంగా.